నమస్తే, welcome to Ankusam News. Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణం దేశంలోనే చేనేత రంగాలకు ప్రత్యేక గుర్తింపు ఉందని, ధర్మవరం చీరల ప్రపంచ వ్యాప్తంగా ఫేమస్ అని, ధర్మవరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని పరిటాల శ్రీరామ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అన్నారు. 5 రోజుల పాటు ధర్మవరం పట్టణంలో పరిటాల శ్రీరామ్ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ముగింపు సమావేశంలో పరిటాల శ్రీరామ్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని, ప్రజలకు కావలసిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని పరిటాల శ్రీరామ్ అన్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఈ పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అనే విషయం కూడా నాకు అర్థమైంది. ఆ రోజు నుంచి ఇక్కడ నిలబడడం, ముందుకు నడవడం అనేది నా రాజకీయ ప్రస్థానంలో అది అనివార్యంగా మారిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి దీంట్లోనూ ఏ రకంగా మొత్తం ధర్మవరం అంతా తిరిగినప్పుడు ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు. అందులో ముఖ్యంగా ధర్మవరం అంటే చేనేతలు, చేనేతలు అంటే ధర్మవరం అంటూ ఎప్పటి నుంచి నా పేరు పెట్టుకుని ముందుకు నడుస్తున్న పట్టణం మంది. ఇటువంటి పరిస్థితుల్లో మన పట్టణం అంతా తిరిగినప్పుడు ఎక్కడ చూసినా హ్యాండ్లూమ్స్ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడిపోయే పరిస్థితి. వాళ్ళ బాధలు వింటుంటే మన గుండెలు తడుక్కుపోతాయి. వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందంటే కొంతమంది మరి బయటకు వచ్చేసి అన్నా తినడానికి జరగడానికి కూడా బాధపడుతున్నామన్నా, జరగట్లేదు, చాలా ఇబ్బందిగా ఉందని చెప్తా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఎటువంటి కఠిన హృదయస్తుకైనా సరే కళ్ళలో నీళ్ళు వచ్చే పరిస్థితి వాళ్ళని చూస్తా అంటే.
హలో మిత్రమా, 3012 పరిటాల శ్రీరామ్ది లైవ్ రికార్డ్ చేస్తాను మిత్రమా. ధర్మవరం 3012. హలో, 3012 మిత్రమా.
ఏ వార్డు తిరిగినా, ఏ కుటుంబాన్ని టచ్ చేసినా ఇటువంటి అనేకమైన పరిస్థితులు బయటకు వస్తున్నాయి.
ధర్మవరం, ధర్మవరం,
ఈరోజు ఒకటే విషయాన్ని నేను ఈ ధర్మవరం నడిపోటీలో నిలబడి చెప్తున్నా, ధర్మవరం బతకాలంటే చేనేత కార్మికుడు బతకాలి అనే విషయాన్ని మరొక్కసారి మనం గుర్తు చేసుకోవాలా.
ధర్మవరం, ధర్మవరం, పరిటాల శ్రీరామ్.
హ్యాండ్లూమ్స్ ను బతికించుకుంటేనే ధర్మవరం నిలబడుతుంది, లేకపోతే ధర్మవరంలో మార్కెట్ అనేది ఏముండదు.
ధర్మవరం, ధర్మవరం, ధర్మవరం ఎన్టీఆర్ సర్కిల్ నుంచి,
ఇక్కడ ఎప్పుడైతే హ్యాండ్లూమ్ కుప్పకూలుతుందో ధర్మవరానికి ఆ పేరు పోగొట్టుకుని ఒక సచ్చిన శవంలా తయారవుతుంది ధర్మవరం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా.
ధర్మవరం ఎన్టీఆర్ సర్కిల్ నుంచి లైవ్. ఓకేనా?
మరి ఇంత ప్రాముఖ్యత ఉన్న చేనేతల్ని మనం చావనిస్తామా, ఇబ్బంది పడనిస్తామా? ఏంట్రా లేదు. తెలుగుదేశం చేనేత కార్మికుడికి అండగా ఉంటుంది, హ్యాండ్లూమ్స్ ని బతికిస్తుంది, ధర్మవరం పేరుని నిలబెడుతుంది అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా వాళ్ళని అభివృద్ధి చేసే విధంగానే ముందుకెళ్తాం. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ చివరిగా ఉంది, నేను ఏమైనా చేయాల్సింది ఉందా అంటే కార్మికులు వార్డుల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఒక మాట చెప్పినారు నాకు, అన్నా గత 15 ఏళ్ల నుంచి నాయకులు చెప్పే మాటలు విని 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 విసిగి వేసారిపోయినాము. పదిలేసి పదిలేసి హామీలు ఇవ్వద్దన్నా, ఇచ్చేటట్లుంటే సరైన హామీ ఒకటిచ్చి మా కుటుంబాన్ని నిలబెట్టు అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఖచ్చితంగా చేనేతల్ని నిలబెట్టుకునేటట్టుగా వాళ్ళకు కూడా రేపొద్దున స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా తీసుకొని వచ్చి మరింత మెరుగ్గా చేనేతలు చీరల్ని ముందుకు నడిపించేటట్టుగా ధర్మవరం పేరు నిలబడేటట్టుగా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. మరి చాలా చోట్ల చూస్తా అంటే ఎంతో మంది పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా చాలా చోట్ల ఎదురైతుంది. అటువంటి వాళ్ళందరినీ కూడా నిలబెట్టుకోవడానికి, ఆ కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి నేను జోలు బట్టి తిరుగుతాను నేను చెప్పను, నా జోలుకు బొక్క పడుతుందని కూడా నేను చెప్పను. ఈరోజు ఒకటే విషయాన్ని చెప్తా, ఖచ్చితంగా ఆ కుటుంబాల్లో పిల్లల చదువులకి ఉపయోగపడేటట్టుగా ధర్మవరంలో అన్ని పార్టీలను కలిపి, అన్ని కులాలను కలిపి, ముఖ్యంగా చేనేతల్ని ముందుకు పెట్టి ఒక కమిటీని తయారు చేసి వాళ్ళ చదువులకు ఇబ్బంది పడుకోకుండా ముందుకు తీసుకెళ్తారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి అదే రకంగా మహిళలు అడుగుతున్నారు, అన్నా ఇంట్లో పెద్ద దిక్కు ఇదైపోయింది, మా పరిస్థితి, మేమెట్ల కుటుంబాల్ని ముందుకు సాగించుకోవాలా అని చెప్పి మహిళలంతా కూడా ఎంతో బాధతో వాళ్ళందరి బాధను కూడా వెళ్ళగక్కుకోవడం జరిగింది. దానికి ఏ రకంగా చేద్దామమ్మా, ఏ రకంగా అయితే మీ కుటుంబాన్ని నేను కాపాడుకోగలుగుతాను అన్నప్పుడు వాళ్ళందరూ కూడా క్లాత్ ఇండస్ట్రీని ధర్మవరంలోకి తీసుకొని రండి, ఎక్కడైనా స్టిచ్చింగ్ యూనిట్లు పెడితే ఖచ్చితంగా మాకందరికి కూడా ఉపాధి అవకాశం కలుగుతుంది మహిళలకు అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తల్లి, గతంలో జాకీ తీసుకొచ్చాం, కేవలం కమిషన్లు కక్కుర్తుపడి జాకీ లాంటి అతి పెద్ద కంపెనీని కూడా పరుగులెత్తిచ్చే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా అటువంటి పరిస్థితి లేకోకుండా కాళ్ళు పట్టుకుంటామో చేతులు పట్టుకుంటామో కంపెనీని తెచ్చే పరిస్థితి ఖచ్చితంగా ధర్మంలో తీసుకొస్తాము, ఎంతో మందికి ఉపాధి కలిగించే పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి కూడా వాళ్ళందరికీ కూడా మహిళలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అనేకమైన సమస్యలు ఎదురవుతున్నాయి. ఇంకా మహిళల గురించి మనం మాట్లాడదామా? ఈరోజు మనము ప్రెస్ మీట్ల ముందు మైకులు తీసుకుంటే ఈ ధర్మవరంలో ఉన్న చాలా మంది నాయకులు ఏం చెప్తారంటే వాస్తవంగా ఎన్నో నీతులు చెప్తారు. ఆ నీతులు విన్నామంటే మనకు కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే, ఒక మాట మాట్లాడాలన్నా అతని గురించి అయినా పక్కన చెప్పాలంటే కూడా మనదే ఏమన్నా తప్ప అనేంత టైపులో ఆస్కార్ అవార్డు వచ్చేటట్లా పెద్ద పెద్ద యాక్టింగ్లు చేస్తా అంటారన్నమాట. ఈరోజు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా, డ్వాక్రా మహిళలు 4 కోట్ల డబ్బులు నొక్కారంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆ గొప్ప గొప్ప మాటలకు ఎటువంటి అర్థం పర్థం ఉందా లేదా అనే విషయాన్ని. ఈ రకంగా ధర్మవరంలో తిరుగుతా అంటే అనేకమైన సమస్యలు వస్తున్నాయి. ఈరోజు ముఖ్యంగా ప్లాట్లు, ఇండ్లు లేని వాళ్ళు ఎంతమందో వాళ్ళ పరిస్థితి మనం చూసుకోవడానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ హైటెక్ ఫ్రాడ్ జరుగుతుంది. ఏడ చూసినా ప్లాట్లని ఖాళీ చేపించడము, ప్లాట్లు ఇచ్చినట్లే ఇచ్చి లాక్కునే పరిస్థితి కూడా టౌన్ లో ఎక్కువగా కనపడుతుంది. ఎక్కడ చూసినా టౌన్ లో ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఇబ్బంది పోయబడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ బయట వేసిన ప్లాట్లలో ఎటువంటి ఫ్రాడ్ ఉన్నా గవర్నమెంట్ వచ్చినాక వెంటనే సిట్ చేసి తాట తీసి మరి ఆ భూములన్నీ కూడా రిటర్న్ ప్రజలకు ఇప్పిస్తామనే విషయాన్ని కూడా మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఈ రకంగా అనేకమైన విషయాల్లో ముఖ్యంగా ధర్మవరం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే గత 4 ఏళ్ల నుంచి చూస్తున్నా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్క దాంట్లోనూ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్, ఇక్కడ హైటెక్ మాఫియా జరుగుతుంది, ఇక్కడ చాలా కార్పొరేట్ రౌడీయిజం మొదలైపోయింది ధర్మవరంలో. ఈరోజు చేనేత రంగం అనేది అతి గొప్పగా ఉన్న చేనేత రంగంలో కూడా బిజినెస్ ని రాజకీయాన్ని ఇన్వాల్వ్ చేసి పూర్తి స్థాయిలో చేనేత రంగం దెబ్బతినిపోయే పరిస్థితి కూడా ధర్మవరంలో తీసుకొచ్చారు.